మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు తల్లి గురించిన ఒక హృద్యమైన కథని మనం చెప్పుకుందాము. తల్లి ప్రతి ప్రాణికి దైవంతో సమానమైనది తల్లి. తల్లి లేకపోతే ఈ ప్రపంచంలోకి ఏ ప్రాణి కూడా ఉదయించలేదు. అలాంటి ఒకానొక తల్లి గురించి ఈ కథ ఏమంటుందో మనం విందాము. తల్లి ఎలా ఉంటుందో ఏడు దశాబ్దాలకు పూర్వము వ్రాసిన కథను చదివి మీకు పరిచయం చేయబోయే ముందు నా మాట, మీరు మంచి బిడ్డలైతే మీకు ఇది వర్తించదు. ఎవరికీ వర్తించకుండా ఉండాలని నా ఆశ కూడా. ఆధునిక కాలంలో కన్నవాళ్లను కూడా కంటి నిండా చూసుకునే సమయము, డబ్బు రెండూ ఖర్చు పెట్టడానికి సుముఖంగా లేరు బిడ్డలు. యాంత్రికమవుతున్న జీవన విధానంలో చుట్టపు చూపుగా అయినా ఓ రోజును ఖర్చు పెట్టగలిగినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో అన్నది మనలో ప్రతి ఒక్కరికి అనుభవమే కదా. అయితే మనుషులలో సున్నితత్వం చచ్చిపోతుంది. వ్యక్తిగత అవసరాలు, ఆనందాల వేటలో పడి ఇంకొకరికి కొన్ని నిమిషాల సమయం కూడా కేటాయించలేని స్వార్థపరులైపోతున్నారు. కన్నవాళ్ళు మాత్రం కడుపు తీపితో బిడ్డల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఏడ్చి ఏడ్చి కళ్ళు కూడా పోగొట్టుకుంటున్నారు. అనేక వృద్ధాశ్రమాలు వారికి కేర్ ఆఫ్ అడ్రస్గా మిగులుతున్నాయి. తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని చెప్పే మాటలు చెవిలో శంఖం పెట్టి చెప్పినా మరుక్షణంలో ఇంకో చెవిలో నుండి వదిలేస్తున్నారు. చాలా విషయాలు చెప్పటం కంటే బలంగా నాటుకునేటట్లు చూపించటం, చదివించటం ద్వారా మనుషుల్లో కనీస ఆలోచన కలిగించవచ్చని నాకు అనిపిస్తుంది. హృదయానుగతమైన సంస్కారం లేని వారికి చదవటం మూలంగా సాహిత్య సంస్కారం అబ్బుతుంది కాబట్టి కొంచెం ఓపిక చేసుకుని ఈ కథను పరిచయం చేస్తున్నాను. ఉర్దూ కథ ఇది. కథ పేరు తల్లి. రచయిత రుకయ్యా రేహానా. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో ఒక సంకలనంలో మొదటి ముద్రణ వచ్చింది. ఈ కథను అనువాదం చేసినది వేమూరి ఆంజనేయ శర్మ గారు. అయితే నేను ఇప్పుడు పరిచయం చేస్తున్న కథలు అతుకుబతుకు జీవితంలో తల్లిని తాము నివసించే నగరానికి తీసుకువెళ్ళలేక, తల్లిని చూడటానికి రాలేక ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఒక కొడుకు హఠాత్తుగా ఒకరోజు తన తల్లిని చూడటానికి వెళతాడు. తల్లి అక్కడ ఎలాంటి స్థితిలో ఉంటుంది? పండగ పూట వెళ్ళిన అతనికి ఎలాంటి విందు భోజనం వడ్డిస్తుంది? మూట విప్పి తాను దాచిన కానుకలను భద్రంగా కొడుకుకు అందించి తృప్తిపడి తెల్లారేసరికి ఏమవుతుంది?
ఇక కథ వినండి. తల్లి కథ వినండి. మాస్టర్ హమీద్ ఢిల్లీలో బారాహోటేటోలోని ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు. అతడి అసలు నివాస స్థానము రషీదాబాద్లోని వహాడీ మొహల్లా. అతని తండ్రి రషీదాబాద్లో కంచెరి పనిచేస్తూ ఉండేవాడు. హమీద్ బాల్యంలో తన పేటలోని మసీదులోను, తర్వాత కొద్ది రోజులు ముల్లా సాహెబ్ బడిలోను, ఆ తరువాత తండ్రి గారి ఇష్ట ప్రకారము కొంతకాలం తాలూకా స్కూల్లోనూ చదువుకున్నాడు. హమీద్ ఉర్దూ పాస్ అయిన రోజుల్లో రషీదాబాద్లో ప్లేగు వ్యాధి వ్యాపించి హమీద్ తండ్రిని బలిగొన్నది. ఆయన అంత్యకర్మలన్నీ పూర్తి చేసిన తరువాత హమీద్ తల్లి దగ్గర లెక్క చూసుకుంటే డెబ్భై రూపాయలు మిగిలి ఉన్నవి. మిడిల్ పాస్ అయిన తర్వాత హమీద్కు ఇంగ్లీష్లో కూడా చదువుకుందామని అభిలాష కలిగినది. కానీ ఎలాగా చదువుకోవటం? వీరి పేటలో ఉండే ఒక ఆయన ఢిల్లీలో పోలీసుగా ఉండటం వల్ల హమీద్ రెండు మూడు సార్లు ఢిల్లీని గురించి విని ఉన్నాడు. అందువల్ల తల్లి దగ్గర పదిహేను రూపాయలు తీసుకుని మెల్లగా ఢిల్లీ చేరుకున్నాడు. పోలీస్ కానిస్టేబుల్ నసరుల్లా ఖాన్ ఇల్లు ఎలాగా తెలుసుకోవటం? చచ్చి చెడి అతని ఇల్లు తెలుసుకున్నాడు. నసరుల్లా ఖాన్ హమీద్ తండ్రిని బాగా ఎరుగుదును. అందువలన అతను హమీద్ను ఆదరించి తన ఇంట్లో ఉండి చదువుకోవటానికి అవకాశం కలగజేశాడు. నసరుల్లా ఖాన్ ఇంట్లోనే ఉంటూ హమీద్ మూడు సంవత్సరాల్లో పదో క్లాసుకు వచ్చాడు. లెక్కల్లో హమీద్ నిధి. ఒక సహాధ్యాయుడికి పాఠం చెప్పడం ప్రారంభించి నెలకు ఏడు రూపాయలు సంపాదించడం ఆరంభించాడు. ఏడు రూపాయలు తన భోజనానికి సరిపోతవి కనుక వేరుగా ఉంటానని తాను ఎంత బ్రతిమలాడినా నసరుల్లా ఖాన్ అంగీకరించినందున హమీద్ విధిలేక అక్కడే ఉండిపోయినాడు. ఆ విధంగా పది నెలల్లో హమీద్ డెబ్భై రూపాయల రొక్కం సంపాదించాడు. తల్లి దగ్గర నుండి తెచ్చినవి పది రూపాయలు మిగిలి ఉన్నవి. ఒకసారి తల్లి రెండు రూపాయలు మనీ ఆర్డర్ పంపించింది. మొత్తం అతని దగ్గర ఎనభై రెండు రూపాయలు పోగుపడినవి. స్కూలుకి వేసవి సెలవులు ఇచ్చారు. నసరుల్లా ఖాన్ కూడా సెలవు పెట్టాడు. ఇద్దరూ కలిసి రషీదాబాద్ వచ్చారు. అప్పటికి హమీద్ తల్లి దగ్గర భర్త అంత్యక్రియలు చేయగా మిగిలిన డబ్బు పన్నెండు రూపాయలు మిగిలి ఉన్నవి. ఇంటి ముందున్న పనస చెట్టు అమ్మటం వల్ల ప్రతి సంవత్సరం పాతిక రూపాయల ఆదాయం వస్తూ ఉండేది. ఇంటికి పోయేటప్పటికీ తల్లి హమీద్కు వివాహ సంబంధం మాట్లాడి సిద్ధం చేసి పెట్టింది. ఆ డబ్బు, హమీద్ దగ్గర ఉన్న డబ్బు అంతా ఖర్చు పెట్టి ఏదో విధంగా హమీద్ వివాహం పూర్తి చేసింది. పెళ్లి అయిన ఏడో రోజున తిరిగి హమీద్ ఢిల్లీ వెళ్ళాడు. ఆ సంవత్సరం పరీక్షలో కృతార్థుడు అయినాడు.
ఇక ఉద్యోగం. ఒక ప్రైవేట్ స్కూల్లో కొద్ది రోజులు నౌకరీ కుదిరింది. తరువాత ఇంకొక స్కూల్లో, ఆ తర్వాత ఇంకొక స్కూల్లో, చివరకు ఒక స్కూల్లో అతని పని చూసి సంతోషించి ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు అతనికి ఉద్యోగం ఖాయం చేశాడు. నెలకు ఇరవై రూపాయల జీతం. ఇక వేరే కాపురం పెడతానని హమీద్ నసరుల్లా ఖాన్ను అడిగాడు. ఒంటరిగా కాదు, భార్యను కూడా తీసుకుని రమ్మని నసరుల్లా ఖాన్ మూడు రూపాయలు అద్దెకు ఒక చిన్న ఇల్లు కుదిరించి పెట్టాడు. హమీద్ రషీదాబాద్ వెళ్ళి భార్యను తీసుకొచ్చి ఆ ఇంట్లో కాపురం పెట్టాడు. రషీదాబాద్లో తల్లి ఒంటరిగా ఉండిపోయింది. హమీద్ భార్యను ఢిల్లీ తీసుకుని వచ్చి ఏడు సంవత్సరాలు గడిచింది. అతనికి ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల పుట్టారు. వారిలో ఒక మగపిల్లవాడు, ఆడపిల్ల చనిపోయినారు. హమీద్ భార్యకు కూడా చాలా జబ్బు చేసింది. ఒకసారి హమీద్కు ఎండ దెబ్బ తగిలి పది పదిహేను రోజులు మంచంలోనే ఉండిపోయినాడు. అటు స్కూల్లో పని పెరిగిపోయింది, ఇటు జీతము ముప్పై రూపాయలైంది. పది రూపాయలు ప్రైవేట్ చెప్పి సంపాదించేవాడు. కానీ ఢిల్లీలో ఆ డబ్బు అతనికి ఏమాత్రమూ సరిపోయేది కాదు. తల్లి రషీదాబాద్ రమ్మని ఉత్తరాల మీద ఉత్తరాలు రాసేది. కానీ డబ్బు లేక తల్లిని చూడవలెనని ఎంత కుతూహలమున్నా హమీద్ రషీదాబాద్ పోలేకపోయినాడు. రోజు ఉదయమే లేచి మసీదుకు పోయి నమాజు చేసుకోవటం, ఇంటికి తిరిగి వచ్చిన తరువాత ఖురాన్లో నుండి ఒక అధ్యాయం పారాయణం చేయటం అతనికి అలవాటు. మసీదు నుంచి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు రోజు ముసలి చాకలిది జానకి నడుము వంగిపోయి కర్రపోటు వేసుకుంటూ చాకిరేవుకు పోతూ కనపడేది. కానీ ఎందువలనో ఐదు రోజుల నుండి జానకి కనపడటం లేదు. హమీద్కు ఆశ్చర్యం వేసింది. జానకి కనపడిన రోజులేదే, ఎందువల్ల ఐదు రోజుల నుండి కనపడటం లేదో తెలుసుకుందామని జానకి ఇంటికి వెళ్ళాడు. జానకి ఏమైందని అక్కడ వాళ్ళని ప్రశ్నిస్తే నిన్న రాత్రి చనిపోయిందని వాళ్ళు చెప్పారు. జానకి చనిపోయిందని వినగానే హమీద్ గుండె గుబీల్మన్నది. జానకి హమీద్కు ఏమి సంబంధం ఉన్నదో భగవంతునికి తెలియాలి. స్కూలుకు పోయినాడు. అక్కడ అతనికి ఏమీ తోచలేదు. ఏదో విధంగా కాలక్షేపం చేసి స్కూలు వదిలిపెట్టగానే ఇంటికి చేరాడు. భార్య శరీరం బాగోలేదా అని అడిగింది. ఏమీ వినిపించుకోలేదు. తెల్లవార్లు అతనికి నిద్ర పట్టలేదు. మర్నాడు బక్రీద్, స్కూలుకు సెలవు. స్టేషన్కు పోయి రషీదాబాద్కు టికెట్ కొన్నాడు. రైల్లో పడ్డాడు. బక్రీద్ రోజు పగలల్లా రైల్లోనే గడిచింది. నమాజు లేదు, కుర్బానీ లేదు. ముసలి తల్లి ధ్యాసే.
కళ్ల ముందు ముసలి తల్లి కనిపించటం ఆరంభించింది. తెల్లబడిపోయిన వెంట్రుకలు, ముడతలు పడిపోయిన శరీరము, వంగిపోయిన నడుము. భార్యా పిల్లల మీద మక్కువ వల్ల హమీద్ ముసలి తల్లిని మర్చిపోలేదు. నాలుగైదు సార్లు ఏడెనిమిది రూపాయలు తల్లికి మనీ ఆర్డర్ కూడా పంపించాడు. ఆ డబ్బు పంపినప్పుడల్లా తను తన పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. తన తల్లికి ఉత్తరాలు వ్రాసినప్పుడు పిల్లల చేత కూడా ఆ ఉత్తరాల మీద ఏవేవో గీతలు గీయించేవాడు. ఆ పిచ్చి గీతలు చూసి తన తల్లి సంతోషించవలెనని అతని అభిప్రాయము. హమీద్ భార్య కూడా వ్రాయటం నేర్చుకున్నది. అత్తగారికి సలాములు తెలియపరుస్తూ ఉండేది. అటు నుండి తల్లి మాట మాటకి రమ్మని పక్క ఇంటి దర్జీ ఆమె చేత ఉత్తరాలు వ్రాయిస్తూ ఉండేది. వచ్చే సంవత్సరం పంట రోజుల్లో తప్పక వస్తానని వ్రాసేవాడు. కుటుంబంతో పోవాలి, చేసేది ఉద్యోగం కనుక ఏవో కానుకలు తీసుకుని పోవాలి, పళ్ళు ఫలాలు తీసుకుని పోవాలి. అందుకు డబ్బు కావాలి. వచ్చే జీతంతో తిండి గడవటమే కష్టంగా ఉండేది. అందువల్ల ఎప్పటికప్పుడు ప్రయాణం ఆపుకునేవాడు. కానీ జానకి మరణ వార్త విని గుండె పగిలినట్లయి ఆగలేక ఒంటరిగా బయలుదేరాడు. బక్రీద్ నాడు సూర్యాస్తమయం సమయానికి హమీద్ రషీదాబాద్ చేరాడు. పైనుండి జోరున వర్షం కురవటం ఆరంభించింది. అతనికి స్మృతి వచ్చినట్లయింది. గొడుగు మాత్రం చేతిలో ఉన్నది. అయ్యో, గుడ్డలన్నా తెచ్చుకోలేదనుకున్నాడు. గొడుగు వేసుకుని బయలుదేరాడు. జనం నివసించే చోట నీళ్లు నిలవకూడదనే ఆరోగ్య సూత్రం గ్రామస్తులకు అర్థమయ్యేది కాదు. అర్థమైనా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు. మోకాళ్ల లోతు నీళ్లలో పడుతూ లేస్తూ మెల్లగా ఇంటికి చేరుకున్నాడు. తలుపు లోపల వేసి ఉన్నది. తలుపు తట్టాడు. అమ్మా, అమ్మా అని పెద్దగా పిలిచాడు. లోపల నుండి ఒక లావుపాటివాడు వచ్చి తలుపులు తెరిచాడు. బక్రీద్ పిండి వంటలన్నీ తిని అరగటానికి నిద్రపోయి అప్పుడే లేచినట్లు కనపడ్డాడు. హమీదును గుర్తుపట్టి మూడు సంవత్సరాల క్రితం ఆ ఇల్లును కొన్నట్లును హమీద్ తల్లి దర్జీ ఆమె ఇంట్లో ఉన్నదని చెప్పాడు. తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోయినాడు. హమీద్కు అడుగు ముందుకు పడలేదు. ఇల్లు కూడా అమ్మవలసినంత కష్టంలో తల్లి పడిపోయింది కాబోలు అనుకున్నాడు. పనస చెట్టు ఆదాయంతో కాలక్షేపం చేస్తున్నదనుకుని చాలా పొరపాటు చేశాననుకున్నాడు. ఆ తల్లికి ముఖం చూపించటమెలా? ఎంత స్వార్థం తనలో బలిసిపోయింది. తన పిల్లల మంచిని తన మంచిని తను చూసుకున్నాడే గాని ముసలి తల్లిని గురించి ఆలోచించడైనా లేదు కదా అని పశ్చాత్తాపపడ్డాడు. మెల్లగా దర్జీ ఆమె ఇంటి దగ్గరకు కాళ్ళీడ్చుకుంటూ చేరాడు. తలుపు కొట్టబోయాడు. చెయ్యి లేవలేదు. మెల్లగా తలుపు కొట్టాడు. అమ్మా అని పిలిచాడు.
దర్జీ సోతి వచ్చి తలుపు తీసింది. హమీద్ను గుర్తుపట్టింది. హమీద్ వచ్చాడు, హమీద్ వచ్చాడు అంటూ లోపలకు పరిగెత్తింది. హమీద్ తల్లి ఈ మధ్య అశక్తత వల్ల ఇంట్లో అటు ఇటు నడవటం కూడా మానుకున్నది. ఆమె కళ్ళు కూడా ఏమీ కనిపించేవి కావు. కానీ హమీద్ వచ్చాడనటంతోనే ఆ సంతోషంలో ఎక్కడ నుండి శక్తి వచ్చిందో టపీమని లేచి వాకిట్లోకి దూకి హమీద్ను ఆలింగనం చేసుకున్నది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె శరీరంలో ఎముకలు తప్ప ఏమీ లేవు. తల మీద వెంట్రుకలు తెల్లబడిపోయినాయి. నడుము వంగిపోయింది. మెడ శిరస్సు భారాన్ని కూడా వహించలేకుండా ఉన్నది. ప్రేమ వల్లనో లేక ముసలితనం వల్లనో ఆమె శరీరం వణకనారంభించింది. చాలాసేపు ఇద్దరూ మాట్లాడలేకపోయినారు. చివరకు తల్లి మెల్లగా కంఠం పెకిలించుకున్నది. నాయనా, చాలా దూరం నుండి వచ్చావు. గుడ్డలన్నీ తడిసిపోయినవి. గుడ్డలు మార్చుకో, టీ తీసుకుని వస్తాను. పిల్లలంతా కులాసాగా ఉన్నారా అని ప్రశ్నించింది. అమ్మా, ఇల్లు అమ్మివేశావా? నాకు తెలియజేయలేదేమీ అని అడిగాడు. నాయనా, నీకు తెలియజేస్తే మాత్రం నువ్వేమి చేస్తావు? నీకు మాత్రం కష్టాలు తక్కువగా ఉన్నవి కనుకనా. కానీ ఈ దర్జీ సోతి నాకు చాలా సహాయం చేస్తున్నది. నీ కష్టాలు నీకు కాక నా బాధ కూడా మీకెందుకు నాయనా? ఈ జన్మలో నిన్ను చూడలేమునేమో అనుకున్నాను, నువ్వు వచ్చావు అన్నది. హమీద్ కళ్ళ వెంట బొటబొట నీళ్లు కార్చాడు. ఇల్లు నలువైపులా కలయ చూశాడు. ఎదుట చిన్న మంచం మీద దర్జీ ఆమె ఇద్దరు పిల్లలు నిద్రపోతున్నారు. ఒక పిల్లవాడు కింద ఆడుకుంటున్నాడు. దర్జీ సోతి పొయ్యి రాజేస్తున్నది. ఆమె తొడుక్కున్న రవిక వీపు మీద చిరిగిపోయి ఉన్నది. గుడ్డలు మాత్రము తెల్లగానే ఉన్నవి. బక్రీద్ పండుగ కదూ. అమ్మా, రోజూ నువ్వు ఇక్కడనే నిద్రపోతూ ఉంటావా? కాదు నాయనా, ఆమె ఈ గదిలో పిల్లలతో పడుకుంటుంది, నేను అవతల గదిలో పడుకుంటాను అన్నది తల్లి. అమ్మా, నీవు ఇంకా పనిచేస్తూనే ఉన్నావా? చేతులు పనిచేయనిస్తున్నాయా? చేతులు బాగానే ఉన్నవి, కానీ కళ్ళు మాత్రం నెల రోజుల నుండి కనపడటం లేదు నాయనా. కళ్ళు కనపడటం లేదా అన్నాడు ఆతృతతో హమీదు. తల్లి హమీద్ తలను చేతితో నిమిరింది. చెయ్యి బొగ్గల దాకా పోనిచ్చింది. అతని తలను తన హృదయానికి హత్తుకున్నది. చిరునవ్వు నవ్వింది. నాయనా, కళ్ళు కనపడటం లేదా అంటున్నావా? నాయనా, నీవు కనపడుతూనే ఉన్నావు. రోజు సూర్యుడు కనపడతాడు అంతే. మిగిలిన వస్తువులు ఏవీ కనపడవు. చిన్నపిల్లాడు కులాసాగా ఉన్నాడా? వాడి వయసు ఎంత అని అడిగింది. సంవత్సరంన్నర అన్నాడు హమీద్.
అయితే చొక్కా టోపీ వాడికి సరిపోతవి అంటూ ఒక పాత గుడ్డల మూట విప్పి అందులో నుండి ఒక చొక్కాను, బుటేదారి పనిచేసి ఉన్న ఒక టోపీని బయటకు తీసింది. మజీద్ కోసం ఇవి తయారు చేశావా అని హమీద్ కన్నీళ్లు కార్చాడు. కాదు నాయనా, సలమా కోసం కుట్టి తయారు చేశాను. పంపుదామంటే నీవు రానేలేదు. తరువాత సలామా చచ్చిపోయిందని ఉత్తరం రాశావు అని చొక్కా వంక చూసి కన్నీళ్లు పెట్టుకుంది. లేచి లోపలికి వెళ్ళిపోయింది. టీ తెచ్చిచ్చింది. తాగారు. తల్లి మంచం మీద కూర్చుని ఉండిపోయినాడు హమీదు. ఏమిటేమిటో ఆలోచనలు. హమీద్ తనను తాను మరిచిపోయినాడు. అలా రెండు గంటలు గడిచింది. పక్క ఇంటి నసీబన్ కూడా వచ్చింది. నసీబన్, హమీద్ తల్లి సోతి వంట ఇంట్లో ఏమిటేమిటో చేస్తూ ఉండిపోయినారు. సుమారు ఎనిమిది గంటలకు హమీద్ తల్లి బయటకు వచ్చి, నాయనా భోజనానికి లేవమన్నది. అప్పటికి హమీద్కు కొద్దిగా నిద్ర పట్టింది. ఉలిక్కిపడి లేచాడు. భేద స్థితిలో ఉన్నది కనుక తల్లి జొన్న రొట్టె తయారు చేసి ఉంటుందనుకున్నాడు. కానీ వడ్డించిన పదార్థాలను చూసి ఆశ్చర్యపోయాడు. కబాబు, మేకగుడ్డెకాయ కూర, పరోటాలు, మినప్పప్పు గారెలు, మామిడికాయ పచ్చడి, ఒక కప్పులో మీగడ, ఒక ప్లేట్లో పండిన మామిడి ముక్కలు గమగమలాడుతున్నవి. అంత భేదతనంలో ఉన్న తల్లి ఈ సామానంతా ఎలా సేకరించిందా అని ఆలోచించాడు. భోజనం చేశాడు. భోజనం చేసినంతసేపు తల్లి దగ్గర కూర్చుని లోకాభిరామాయణం చెప్పింది. కొసరి కొసరి వస్తువులు వడ్డించింది. తృప్తిగా భోజనం చేశాడు. లేచి చేతులు కడుక్కుని మంచం మీదకు చేరాడు. దర్జీ ఆమె, నసీబన్ ఇద్దరూ బయటకు వెళ్ళి కొంతసేపట్లో తిరిగి వచ్చారు. తల్లి హమీద్ దగ్గరకు వచ్చింది. నాయనా, ఒక్క మాట చెబుతాను, వింటావా అని అడిగింది. హమీద్ ముఖం వెలవెలబోయింది. గుండె దడదడలాడింది. బహుశా తల్లి తనతో కూడా ఢిల్లీ వస్తానంటుందనుకున్నాడు. లోపల అనేక ఆలోచనలు. తనకు వచ్చే జీతం చాలా కొద్ది. ఢిల్లీలో ఆ కొద్ది జీతం మీద అంతమంది బ్రతకటం ఎలాగా? భార్య, పిల్లలు, తల్లి ఇంతమందిని తను పోషించగలడా? తల్లి వెంక అలాగే చూస్తూ ఉండిపోయాడు. నాయనా, నీవు పట్టణంలో ఉండేవాడివి, నౌకరీదారుడివి. నేను పరాయి వాళ్ళ పంచల్లో తలదాచుకుంటున్నాను. నీకు ఎలా మర్యాద చేయగలను? నసీబన్ను పంపించి ఖాన్ సాహెబ్ గారి ఇంట్లో ఒక గది బాగు చేయించాను. మంచం పక్కా వేయించాను. కానీ నీవు నాతో పాటే ఉంటే బాగా ఉంటుందని నా మనసు కోరుతున్నది. ఈ ముసలి ముండతో కూర్చోమంటే నీకు మనసుకు ఏమి కష్టం కలుగుతుందోనని చూస్తున్నాను, భయపడుతూ ఉన్నాను. నాయనా, నా కోరిక పూర్తి చేస్తావా అని భయపడుతూ అడిగింది.
అదుగో మంచం కూడా తెప్పించాను అని ఎదుట పరిచి ఉన్న మంచం చూపించింది. తల్లి మాటలకు హమీద్ గుండె కరిగిపోయింది. నోట నుండి మాట రాలేదు. అమ్మా, నీ దగ్గర ఉండకపోతే నేను ఇంకెక్కడికి పోతాను అన్నాడు. తల్లి ఆనంద సంభరితురాలైంది. హమీద్ శిరస్సును ఆఘ్రాణించింది. నసీబన్ను పిలిచి మంచం తన గదిలో వేయించింది. ఒక మూట విప్పి తెల్ల దుప్పటి బయటకు తీసింది. ఆ దుప్పటి మీద రకరకాల లతలు కుట్టి ఉన్నవి. ఆ మూటలో నుంచి రెండు దిండ్లు బయటకు తీసింది. తెల్లటి గలీబులు తొడిగి ఉన్నవి. చిన్న సీసాలో నుంచి అత్తరు తీసి గలీబులకు అత్తరు పూసింది. మంచం కింద ఒక పీక్ దానును పెట్టించింది. ఢిల్లీ పూల నల్ల చెప్పుల జోడు కొత్తది మంచం కాళ్ల వైపున పెట్టి, నాయనా అలసిపోయినావు, ఈ మంచం మీద పడుకుని నిద్రపొమ్మన్నది. హమీద్ ఈ తమాషా అంతా చూస్తున్నాడు. యా అల్లాహ్, ఈ సామానంతా ఎలా వచ్చింది? చివరకు తల్లిని అడిగాడు. రషీదాబాద్ కూడా చిన్న బస్తీ లాంటి గ్రామమే, అన్నీ ఆ ఊళ్ళోనే దొరికినవని జవాబు చెప్పింది. అమ్మా, భోజనం సంగతి సరే, ఈ చెప్పులు, ఈ పీక్ దాను, ఈ దుప్పటి ఇవన్నీ ఎలా కొన్నావు? తల్లి వేడివేడి కన్నీళ్లు కార్చింది. మాతృదేవత వాత్సల్యం అనుపమానం. ఏడు సంవత్సరాలు ఎదురు చూశాను. ఇల్లు అమ్మాను. పొట్ట బిగించుకుని నీకోసం, నీ పిల్లల కోసం ఈ వస్తువుల్ని సేకరించాను. నీకోసం ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచినవి నాయనా. ఈ వస్తువుల్ని సేకరించటానికి ఏడు సంవత్సరాలు పట్టింది. సల్మాను చూడనే లేదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. తల్లి మాటలను విని శాంతిదేవత ఆ చిన్న గది నిండా తన రెక్కలను విప్పింది. ఇక ఎవరు ఏమీ మాట్లాడలేదు. తెల్లవారిపోతుంది. హమీద్ తల్లి ఇక కళ్ళు తెరవలేదు. రుకయ్యా రిహానా రాసిన తల్లి కథను విన్నారు కదా. ఈ కథ ఎలా అనిపించింది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొకసారి మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.